అందరికీ నమస్తే. ఆంధ్రప్రదేశ్ village ward secretariat Mahila Police Employees Welfare Association State President Durgam Madhulatha గారు అండ్ టీం గౌరవ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శ్రీ నీరబ్ కుమార్ ప్రసాద్ గారిని, హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గారిని మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ గౌరవ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శ్రీ నీరబ్ కుమార్ ప్రసాద్ గారితో చర్చించిన అంశాలు: మహిళా పోలీసులకు సరైన విధి విధానాలు ఏర్పాటు చేయవలసిందిగా కోరారు. సర్వీస్ రిజిస్టర్ల అప్డేషన్ విషయంలో డీజీపీ గారి ఉత్తర్వులు ఇప్పించవలసిందిగా విన్నవించారు. వివిధ శాఖల అధికారులు లిఖితపూర్వక ఉత్తర్వులు, official orders, circulars, government proceedings లేకుండా అనధికారికంగా పని ఒత్తిడికి గురి చేస్తున్న విషయాలను ఆయనకు తెలిపారు. అనేక శాఖల పనులు చేస్తున్నప్పటికీ కింది స్థాయి నుంచి జిల్లా స్థాయి అధికారుల వరకు మహిళా పోలీసులకు ఏ పనులు లేవు అంటూ కించపరుస్తున్న విషయాన్ని గురించి తెలిపారు. ఈ సందర్భంగా మహిళా పోలీసుల సమస్యలకు ప్రధాన కారణమైన కోర్టు కేసు విషయం ఆయనతో చర్చించి మహిళా పోలీసులు ఎదుర్కొంటున్న సమస్యలను గూర్చి తెలపడంతో పాటు పదిహేను వేల మంది మహిళా పోలీసులకు సమన్యాయం చేసే దిశగా ప్రణాళికలు రూపొందించవలసిందిగా, ప్రభుత్వం వారి దృష్టికి ఈ అంశాలను తీసుకుని వెళ్లవలసిందిగా ఆయనను రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తున్న మహిళా పోలీసులు సంరక్షణ కార్యదర్శులు అందరి తరపున విజ్ఞప్తి చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ గౌరవ హోమ్ మినిస్టర్ గారితో చర్చించిన అంశాలు: ఒకే మాతృశాఖ విధి విధానాలు ఖరారు చేయవలసిందిగా విన్నవించారు. సర్వీస్ రిజిస్టర్లు అన్ని జిల్లాల్లో అప్డేట్ జరిగే విధంగా డీజీపీ గారికి తెలియజేసి వారి ఉత్తర్వులు ఇప్పించవలసిందిగా కోరారు. కేటగిరీ వన్ ఎగ్జామ్ రాసి మెరిట్ లిస్టులో ఎంపిక కాబడిన మహిళా పోలీసులు అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ కల్పించాల్సిందిగా విన్నవించారు. మహిళా పోలీస్ వ్యవస్థకు సంబంధించిన జీవో వన్ అండ్ టూ పరిశీలించి హోమ్ డిపార్ట్మెంట్కు విల్లింగ్గా ఉన్న మహిళా పోలీసులను క్రమబద్ధీకరించవలసిందిగా కోరడమైంది. పోలీస్ డిపార్ట్మెంట్ వద్దు అనుకునే అన్విల్లింగ్ మహిళా పోలీసుల యొక్క విజ్ఞప్తి మేరకు వారికి సరైన ఆప్షన్ ఇవ్వవలసిందిగా విన్నవించడమైనది. కేటగిరీ వన్ ఎగ్జామ్ రాసి మెరిట్ లిస్టులో ఎంపిక కాబడిన మహిళా పోలీసులు గ్రేడ్ త్రీకు జూనియర్ అసిస్టెంట్ స్థాయికి తగ్గకుండా విధులు కల్పించి అందరికీ సమన్యాయం చేయవలసిందిగా, తగిన ప్రమోషన్ ఛానల్ని కల్పించవలసిందిగా విన్నవించడమైంది. హోమ్ డిపార్ట్మెంట్లో కొనసాగాలి అనుకుంటున్న వారికి ఫిజికల్ టెస్టులు, ఫీల్డ్ వర్క్స్ లేకుండా అడ్మినిస్ట్రేటివ్ సర్వీసెస్, సైబర్ క్రైమ్ విభాగంలో అవకాశం కల్పించవలసిందిగా విన్నవించారు.
హోమ్ మినిస్టర్ గారి స్పందన: అన్విల్లింగ్ వారికి ఖచ్చితంగా ఆప్షన్ చూపిస్తామని తెలియజేయడం జరిగింది. పోలీస్ డిపార్ట్మెంట్లో కొనసాగాలి అనుకున్న విల్లింగ్ మహిళా పోలీసులకు కూడా న్యాయం జరిగేలా చూస్తామని చెప్పడం జరిగింది. మహిళా పోలీసుల సమస్యలపై ప్రత్యేక దృష్టి సారిస్తామని చెప్పడమైంది. మహిళా పోలీసులు సంబంధించిన అంశాలను పరిశీలించి త్వరలో కమిటీ ఏర్పాటు చేసి అందరికీ సమన్యాయం చేయడానికి ప్రయత్నిస్తామన్నారు. మహిళా పోలీసు అని పిలువబడాలి అంటే వారికి సరైన ట్రైనింగ్ ఇవ్వాలనే ఆలోచనలో ఉన్నట్లు తెలిపారు. ఈ కార్యాచరణలో state treasurer Damella Nalini, state organising సెక్రటరీలు Jangala Nandini, Ammula Radhika, state executive member Mude Gayatri మరియు Guntur district additional general secretary Tiramdasu Geetha Pavani గారు పాల్గొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మహిళా పోలీసులు తమ నియోజకవర్గాల నుంచి శాసనసభ్యులుగా గెలుపొందిన వారిని మర్యాదపూర్వకంగా కలిసి నూతన ప్రభుత్వానికి శుభాకాంక్షలు తెలిపారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం Subscribe చేయండి. Thank you. నమస్తే.